హాయ్ ఫ్రెండ్స్, స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ పిల్లలు స్కూల్ నుంచి రాగానే మనకి పదే పది నిమిషాలు ఒక కప్పు గోధుమ పిండితో హెల్తీగా ఇలా స్వీట్ చేసి పెడితే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారండి. దీనికోసం ఒక ముక్కాలు కప్పు బెల్లం తురుమునైతే తీసుకున్నాను. దీంట్లో ఒక హాఫ్ కప్పు కాచి చల్లార్చిన పాలని వేసేసుకొని ఇప్పుడు ఈ బె ఈ పాలల్లో బెల్లం అంతా కంప్లీట్గా కరిగే వరకు బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టుకుందాము. తర్వాత ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత వేరొక మిక్సింగ్ బౌల్లో వన్ కప్ గోధుమ పిండిని తీసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో కొంచెం చిటికెడు సాల్ట్ వేసుకుందామండి. ఏ స్వీట్లో కూడా చిటికెడు సాల్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత చిటికెడు సోడా ఉప్పు కూడా వేసేసుకుందాము. తర్వాత హాఫ్ స్పూన్ నెయ్యి వేసేసుకొని తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కరగబెట్టుకున్న పాలు బెల్లం మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేద్దాము. వడకట్టుకోవడం వల్ల బెల్లం ఏదైనా నలకలు ఉంటే అవి పోతాయండి. ఇక దీన్ని అంతటిని బాగా మిక్స్ చేసేసుకుందాము, ఎక్కడ ఉండలు లేకుండా. చూడండి, ఇక్కడ నాకు ఇంకొంచెం పాలు కావాలి, అందుకని కాచాల్చిన పాలను ఇంకొంచెం యాడ్ చేస్తున్నాను. మీరు చూసుకొని యాడ్ చేసేసుకోండి అండి. కంప్లీట్గా పూర్తిగా పాలతోనే కాకుండా కొంచెం పాలు కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసేసి ఈ విధంగా ఎక్కడ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. పాలు ఒకేసారి కాకుండా చూసుకొని యాడ్ చేసేసుకోండి. ఇక మనకి ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇక స్టవ్ మీద డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఒకే దగ్గర దీన్ని వేసేసుకుందాము. ఇక ఇది దానికై అదే తేలినప్పుడు ఫ్లిప్ చేయాలి. వెమ్మటే ఫ్లిప్ చేయకుండా దానికై అదే తేలినప్పుడు ఇలా ఫ్లిప్ చేసేసుకొని మరి ఇంకొకటి కూడా వేసేసుకొని ఇలా ఫ్లిప్ చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి. రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన గోధుమ పిండి పాల బూరెలు అనేది రెడీ అయిపోతాయి. చేయడం అనేది చాలా ఈజీ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక టెన్ మినిట్స్లో మనం దీన్ని రెడీ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Thank you for watching.